హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను నేను. ఎందుకంటే మీ అందరికీ కొన్ని మాటలు చెప్దామని చెప్పేసి వచ్చానండి. మేమైతే ప్రతి నెల సువార్తకైతే వెళ్తామండి. అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉంటాం. ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఎప్పుడైతే దేవుని తెలుసుకుంటూ వచ్చానో అప్పటి నుంచి కూడా నేను దేవుని యొక్క సువార్తను ప్రకటించాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాను నేను. కాబట్టి నేను ఏ ప్రాంతాలకు వెళ్తానో, ఎలాగ సువార్తను ప్రకటిస్తామో, అక్కడ ఉన్న ప్రాంతం ఎలా ఉంటుంది, అక్కడ ప్రజలు ఎలా ఉంటుంది అనే దాని గురించి మీకు చెప్తున్నాను నేను. ఎందుకంటే మేము వెళ్ళే ప్రతి ప్రాంతం కూడా మారుమూల ప్రాంతం అండి. అదంతా ఏజెన్సీ అనమాట. అక్కడున్న ప్రజలు కానీ వాళ్ళు ఉండే విధానం కానీ చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. మీకైతే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎందుకంటే ఇంకాను మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే తర్వాత చూడండి. నేను తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ వెళ్తాము, అప్పుడు మీకు చూపిస్తాం ఖచ్చితంగా నేను ఆ యొక్క ప్రాంతం ఎలా ఉంటుంది, అక్కడ ఉన్న ప్రజలు ఏ రీతిగా ఉంటారు, వాళ్ళు ఏం తింటారు, వాళ్ళ యొక్క విధానం ఎలా ఉంటుంది అనే దాని గురించి మీకు చెప్తానండి. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రాంతాలు మేము చూసినప్పుడు అసలు కట్టుకోవడానికి కూడా సరైన బట్టలు అనేది, వసతి అనేది కూడా లేదండి వాళ్ళకి. ఒకటే శారీ అనేది కట్టుకొని వాళ్ళు అలా తిరుగుతూ ఉంటారండి. వాళ్ళ జీవన విధానం కూడా చాలా భయంకరంగా ఉంది. వాళ్ళు మాట్లాడే మాటలు కానీ వాళ్ళు ఉండే విధానం కానీ చాలా భయంకరమైన పరిస్థితి. ఎందుకంటే మేము ఎదుర్కొంటూ వచ్చాము ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు మమ్మల్ని కొడతానికి కూడా వచ్చారు. మా మీద కత్తులతోని గొడ్డలతోటి కూడా ఎదురు దెబ్బలు మేము తింటూ వచ్చినటువంటి పరిస్థితులు. అయినప్పటికీ దేవుని సువార్తను మేము ఆపలేదండి. మీకు ఈ ప్రాంతం చూపిస్తున్నాను నేను. ఈ ఏరియా అయితే నేను 5 years back అయితే అక్కడికి ఏరియా సర్వీస్కి వెళ్ళామండి. సో అప్పుడు నేను వెళ్ళినప్పుడైతే ఆ ప్రాంతంలో కనీసం రోడ్లు కాదు కదా, ఏమీ లేవండి. మేమైతే ఆ కొండ మీదకి వెళ్తూ తప్పిపోయినటువంటి పరిస్థితి మాది. ఎందుకంటే ఎటు వెళ్ళాలో తెలియదు మాకు, ఆ దారి తెలియదు, ఏమీ తెలియదు. కానీ 5 years తర్వాత మేము అదే ప్రాంతానికి సువార్తకి వెళ్ళాము. అక్కడున్న ఆ వాతావరణం కానీ అక్కడ చూసిన విధానం చూస్తే ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే దేవుడు ఎంత గొప్పగా వాళ్ళకి చేస్తూ వచ్చాడంటే చాలా ఆనందం అనిపించింది. మేము అక్కడ చూసినప్పుడు ఏమీ లేవు వాళ్ళకి. కానీ ఇప్పుడు మంచి మంచి ఇల్లు కట్టుకున్నారు, మంచి నెంబర్ 1 రోడ్లు ఉన్నాయి. మనం ఉన్న విధానంలో కూడా ఉండవండి, మన ఊర్లో కూడా అలాంటి రోడ్లు ఉండవు. కానీ అక్కడైతే చాలా బాగున్నదండి. మేము ఆ ప్రాంతంలో సువార్తను పరిచర్య చేస్తూ వచ్చాము. ఎంతోమంది అంటే దగ్గర దగ్గరగా మేము ఒక 30 మెంబర్స్ వెళ్ళామండి. ఒక 4 బళ్ళు అంటే ఆ మ్యాజిక్ వ్యాన్లు ఉంటాయి కదండి, సో అలాంటివి వేసుకుని మేము ఆ ప్రాంతానికి వెళ్ళాం. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత పచ్చగా ఉందంటే, మేము వెళ్ళిన ప్రాంతం ఆ టైంలో మార్నింగ్ 6కి బయలుదేరామండి మేమైతే. అక్కడ అప్పుడు స్టార్ట్ అయింది వర్షం, మేము తిరిగి వచ్చేంత వరకు కంటిన్యూస్గా పడతానుంది. అయినప్పటికీ దేవుని సువార్తను ఆపలేదు. ఎందుకంటే దేవుడు చెప్తూ వచ్చాడు, సువార్త ప్రకటించే పాదములు ఎంతో సుందరములని దేవుడు వాక్యానుసారంగా చెప్తూ వచ్చాడు. ఎందుకంటే దేవుడు మనకు తోడున్నంత కాలము ఎలాంటి పరిస్థితులైనా సరే దేవుడు మనల్ని వెనకంజ వేయనివాడు. ఎందుకంటే శత్రు పన్నాగాలు ఎంత ఉన్నప్పటికీ కూడా దేవుడు మన పట్ల కార్యాలు చేస్తూ వస్తాడు. కాబట్టి మేము అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా దేవుడు మమ్మల్ని ఆదుకుంటూ వచ్చాడు, మమ్మల్ని పరుగులెత్తిస్తూ వచ్చాడు అక్కడ. చూడండి, మీరు చూస్తున్నారు ఇక్కడ సువార్త ప్రకటిస్తూ వెళ్తున్నారు చూడండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ సైడ్ ఉన్న చూసారా మొక్కలు, అవి మీరు ఏవో పిచ్చి మొక్కలు లేదా గడ్డి మొక్కలు అనుకుంటారు, కానీ ఈ మొక్కలకు ఒక ప్రత్యేకత ఉన్నదండి. అవి ఏంటంటే ఇవే మొక్కలతో సిస్టర్స్ ఉంటారు కదండి, వాళ్ళ లిప్స్టిక్స్ అని ఇవని చాలా రకరకాల రంగులని ఇవన్నీ ఉంటాయి కదండి, మేకప్ కిట్స్ అంటారు కదా. సో దీని నుంచే తయారు చేస్తారండి అలాంటివి అనమాట. మీకు ఇంకా బాగా క్లియర్గా కనపడుతుంది చూడండి, ఇవే చెట్లు అండి. ఇప్పుడైతే సీజన్ అండి, అది మెల్లిమెల్లిగా వస్తూ ఉన్నాయి చూడండి, అక్కడ పూతలు అవి కనపడతాయి మీకు. సో ఆ రకంగా ఇవన్నీ మార్కెట్లో తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేస్తారండి. అక్కడి నుంచి అవన్నీ ఫ్యాక్టరీకి వెళ్ళి మీకు తయారు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మీకు తెలియాల్సింది ఏంటంటే, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, రంపచోడవరం నుంచి దాటిన తర్వాత మారేడుమిల్లి అనే ప్రాంతం, అక్కడి నుంచి లోపలికండి దగ్గర దగ్గరగా సుమారు 45 కిలోమీటర్ల లోపలికండి అది ఏజెన్సీ అనమాట. ఫుల్ ట్రైబల్ ఏరియా అనమాట, చాలా భయంకరంగా ఉంటుంది. నేనైతే ప్రతి నెల సువార్తకి వెళ్తాను కదండి, అందుకని మీతో షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకుంటాం. Please do subscribe.